విభజన తర్వాత పదేళ్లు పాలించిన టీడీపీ, వైసీపీ ప్రభుత్వాలు విజయవాడను అభివృద్ధి చేయకపోగా భ్రష్టు పట్టించాయని సెంట్రల్ నియోజకవర్గ సిపిఎం అభ్యర్థి సిహెచ్ బాబురావు మండిపడ్డారు. పార్టీలు మార్చేవారిని, ఎన్నికల సమయంలో కనపడే వారిని కాకుండా ప్రజల్లో ఉండేవారిని గెలిపించాలని అన్నారు. మే పదమూడున జరిగే ఎన్నికల్లో నిత్యం ప్రజా సమస్యలపై పోరాడే ఇండియా కూటమి అభ్యర్థులను గెలిపించాలని కోరారు.
ఎన్నికల ప్రచారంలో భాగంగా ఇండియా కూటమి విజయవాడ ఎంపీ అభ్యర్థి వల్లూరు భార్గవ్, సెంట్రల్ ఎమ్మెల్యే అభ్యర్థి సిహెచ్ బాబురావు నియోజకవర్గంలో ఎన్నికల ప్రచారం చేశారు. ప్రచార రథంపై ప్రజలకు అభివాదం చేస్తూ ఓట్లను అభ్యర్థించారు. అనంతరం ఎంపీ అభ్యర్థి వల్లూరు భార్గవ్ మాట్లాడుతూ ఇండియా కూటమి అభ్యర్థులకు ప్రజల నుండి మంచి స్పందన వస్తుందని అన్నారు. పదేళ్లుగా ప్రజలు మోసపోయారని స్వయంగా వారే చెబుతున్నారని అన్నారు. ఈసారి జరగబోయే ఎన్నికలలో ఇండియా కూటమి అభ్యర్థులు గెలుస్తారని అన్నారు. అనంతరం సిపిఎం అభ్యర్థి సిహెచ్ బాబురావు మాట్లాడుతూ టీడీపీ వైసీపీకి ఓట్లు అడిగే అర్హత లేదన్నారు. మోడీతో కలిసి జగన్, చంద్రబాబు అమరావతిని నాశనం చేశారని మండిపడ్డారు. వైసీపీ టీడీపీలు విజయవాడ నగరానికి ఏమీ చేయకపోగా విజయవాడను భ్రష్టు పట్టించారని అన్నారు. పార్టీలు మార్చేవారిని కాదు, ఎన్నికల సమయంలో కనపడే వారిని కాకుండా ప్రజల్లో ఉండే వారిని గెలిపించాలని కోరారు. విజయవాడ ప్రజల వాణిని వినిపించే తనను ఎమ్మెల్యేగా గెలిపించాలని కోరారు. ఎంపీ అభ్యర్థికి హస్తం గుర్తుకు, సెంట్రల్ ఎమ్మెల్యే అభ్యర్థికైన నాకు సుత్తి కొడవలి గుర్తుపై ఓటు వేసి గెలిపించాలని కోరారు.
ప్రజలు మంచి రెస్పాన్స్ ఇస్తున్నారు. వారికి జరిగిన పది సంవత్సరాల నుంచి జరిగిన మోసాలు, అన్యాయాలు వాళ్ళకి క్లియర్గా కనపడుతున్నాయి. వారి మొహంలో మంచి రెస్పాన్స్ వస్తుంది. We hope India బల ఇండియా ఇండియా కూటమిని బలపరిచిన కాంగ్రెస్ పార్టీ, అలాగే సిపిఎం, సిపిఐ క్యాండిడేట్లు అందరూ మంచి ఓట్స్తో ఈసారి గెలుస్తారని ఆశిస్తున్నాను.
వైసీపీ తెలుగుదేశం అభ్యర్థులకి వాళ్ళ ఓట్లు అడిగే నైతిక అర్హత ఎక్కడుంది? బీజేపీ వాళ్ళకైనా విజయవాడకి ఏం చేశారు? గెలిచిన ఎమ్మెల్యేలైనా మంత్రులైనా మీరు బాగుపడ్డారు, విజయవాడ మాత్రం బాగుపడలా. దానికి తోడు నగరమంతా కూడా అభివృద్ధి లేదు, పది మందికి ఉపాధి చూపించే పరిశ్రమ లేదు. అంతేకాదు పన్నులు పెరిగినాయి, భారాలు పెరిగినాయి. విజయవాడ నగరపాలక సంస్థని భ్రష్టు పట్టించారు, అవినీతిమయం చేశారు. ఎందుకు మీకు ఓట్లు వేయాలి చెప్పండి? రాజధాని అమరావతిని నాశనం చేశారు మోడీతో కలిసి జగన్. ఇవాళ ఆ మోడీతో కలిసి చంద్రబాబు నాయుడు గారు అమరావతిని బాగు చేస్తారంటే ఎలా నమ్మాలి? అంతేకాదు విజయవాడ ఎన్నేళ్ళైనా ఎన్నాళ్ళైనా ఇలా ఉండాల్సిందేనా? పదేళ్లలో ఉన్న వైసీపీ టీడీపీ ఎమ్మెల్యేలు మంత్రులు నగరానికి ఒక పరిశ్రమ తెచ్చారా? ఒక సంస్థ తెచ్చారా? విభజన చట్టంలో ఉన్న మెట్రో రైలు తెచ్చారా? లేదు పేదలకు ఇల్లు ఇస్తామనేది ఇల్లు కట్టించారా? ఏదీ లేదు.